తలకాయ నొప్పి అవుతుంది. మేము 2 నెలల నుంచి చస్తున్నాం.
రూమ్ లో వదిలిపెట్టిపోయిండు. నా బాధ వాళ్ళు చూడలే సార్. డ్యూటీకి పోతున్నా అని చెప్పి వదిలిపెట్టిపోయిండు.
ఇవ్వట్లేదు సార్, ఏం చేసుకుంటారో చేసుకోరని మాట్లాడుతున్నారు.
నా పేరు బండి పద్మ. నా భర్త పేరు బండి పవన్ కుమార్ గౌడ్. మా మామయ్య పేరు బండి భిక్షం. మా అత్తమ్మ పేరు బండి యాదమ్మ, టీచర్, రిటైర్మెంట్ రీసెంట్గా అయిండు. మా మరిది పేరు బండి కిరణ్ కుమార్. మాకు 10 ఏళ్ళ క్రితం మ్యారేజ్ అయింది. 2014లో మాకు మ్యారేజ్ అయింది. పిల్లలు కొద్ది రోజులు మంచిగానే ఉన్నాం. పిల్లలు కాలేరు అనేసి ఇబ్బంది పెడుతుండు నన్ను. ఇబ్బంది పెడుతుండు. డ్యూటీకి పెళ్ళి టైంలో 20 లక్షలు కట్నం, 10 తులాల బంగారం, బైకు అన్నీ ఇచ్చినాం మేము. ఇస్తే ఎకరం మధ్యలో ఇట్లనే పిల్లలు కావట్లే అని ఇబ్బంది పెడుతుంటే ఒక ఎకరం భూమి ఇవ్వడం ఇట్లా జరిగింది. తర్వాత పట్టా చేసిర్రు నా మీదనే. ఇద్దరి పేరు మీద పట్టా చేయించిర్రు. అయినా కానీ ఇక పిల్లలు కావట్లే అని మానసికంగా ఇబ్బంది పెడుతుర్రు. డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి, మహబూబ్నగర్ డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి నువ్వు రూమ్లో ఉండు, హాస్పిటల్కి వెళ్ళు, నేను ఆల్రెడీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, హాస్పిటల్కి వెళ్ళు, నువ్వు మంచిగా చూయించుకో అని చెప్పి రూమ్లో నన్ను వదిలేసి మహబూబ్నగర్ డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయిండు. ఇంటికి వచ్చి బట్టలన్నీ సదురుకొని వెళ్ళిపోయిండు. వస్తా వస్తా అని చెప్పి ఫోన్ బ్లాక్ చేసి అన్నీ బ్లాక్ చేసిండు. వాట్సాప్, ఫోన్లు అన్నీ బ్లాక్ చేసిండు. తర్వాత ఒకసారి తీస్తే ఎందుకు రావట్లేవు నువ్వు ఇంటికి అని అడిగితే, నేను 1 వీక్ తర్వాత వస్తా ఆగు ఆగు అని చెప్పి సీక్రెట్గా నన్ను వదిలిపెట్టి వేరే అమ్మాయిని పెళ్ళి చేసి ఇంట్లో ఉంచుకొని ఇబ్బంది పెడుతున్నాడు. ఎవ్వరు పోలీస్ స్టేషన్కి కేసు పెడితే అక్కడికి వచ్చి ఏం చేసుకుంటావో చేసుకోపో అని రెస్పాండ్ కావట్లేరు. పెద్ద మనుషులలో మాట్లాడుకోమన్నా అట్లా ఇట్లా మాట్లాడట్లేడు. మీరేం చేసుకుంటారో చేసుకోరి అని అంటున్నారు.
మీ భర్త పేరు ఏం పేరు?
మీ భర్త పేరు ఏం పేరు?
బండి పవన్ కుమార్.